జై తెలంగాణ. ముందుగా రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈనాటి ఉత్సవాలు జరుపుకుంటున్నామంటే కారణం కేసీఆర్ గారు తన ఉద్యమ స్ఫూర్తితో ఆనాడు తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఉద్యమం మొదలుపెట్టి తెలంగాణ రాష్ట్రం సాధించి పది సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఈరోజు రాష్ట్రంలో ప్రతి గ్రామంలో, ప్రతి పల్లె పల్లెన, వాడవాడన దశాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఎందుకంటే తెలంగాణ అంటే ఎక్కడో కనబడకుండా ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఈరోజు తెలంగాణ అంటే ఈరోజు అగ్రమిగా అగ్రగమిగా ఒక అత్యున్నత రాష్ట్రంగా చేసినటువంటి ఘనత గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారిది. అటువంటి రాష్ట్రం సాధించిన నాయకుని స్ఫూర్తితో రేపు జరగబోయేటువంటి దశాబ్ది ఉత్సవాలలో యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ పార్టీలకు అతీతంగా పాల్గొని దశాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ పది సంవత్సరాలలో చేసినటువంటి అభివృద్ధి చూసుకుంటే రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కేసీఆర్ గారు సాధించినటువంటి అభివృద్ధి కళ్ళకు కట్టినట్టుగా కనబడతా ఉంది. దీన్ని ఎవరు కాదనలేం. కాబట్టి దేశ ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ నా తరపున, పార్టీ తరపున రాష్ట్ర దశాబ్ది ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.